ఏ వర్క్ చేసినా కూడా అధికారులు, కాంట్రాక్టర్లు, మరి కార్పొరేటర్ల ముగ్గురు యొక్క సమక్షంలో కానీ ముగ్గురు కలియకతోని వర్కులు స్టార్ట్ చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదే విధంగా కార్పొరేటర్లకు ప్రత్యేక బడ్జెట్ ఇస్తే మాకు కూడా ఉన్నటువంటి సమస్యలు కూడా మేము కూడా ముందుకు తీసుకొని పోయి డివిజన్ లో ఏదైతే డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉంటాయో అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తాము. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే వర్కులు ఉన్నాయో అవన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్లాలని అడుగుతున్నాము. ఇప్పటికైతే ఇప్పుడు అయాసదన్లో జరిగినటువంటి కార్యక్రమము, అదే అయాసదన్లో జరిగినటువంటి రోడ్డు కుంభక్కి చేసినటువంటి ఈ రోడ్డు వర్క్ ఆయన చేసినటువంటి ఏఈ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకు సస్పెండ్ చేయాలి అని చెప్పేసి మా యొక్క డిమాండ్ ఇది. కాబట్టి తప్పకుండా వారి యొక్క అధికారులకు
పూర్తిగా విఫలమైనటువంటి అధికారులు, అదే రకంగా ఈరోజు కార్పొరేటర్లుగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ మరి డివిజన్ లోపల పూర్తిగా వివక్షత చూపేటువంటి పరిస్థితి మరి ఈరోజు అందరికీ తెలిసినటువంటి విషయం. మొన్న జరిగిన 10 లక్షల రూపాయల ఏదైతే వారు చేయని పనులను ప్రజాధనాన్ని మరి దుర్వినియోగం చేసి కొట్టేసిరో వారం గడుస్తున్నా ఈరోజు అన్ని పత్రికల లోపల మరి మెయిన్ పేపర్ లో వచ్చినా గానీ ఇంత కూడా చీముగుట్టినట్టు కూడా లేనటువంటి అధికారులు ఈ రోజు వరకు వచ్చి వారిని ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో ఈ నుండి మొదలైతే అందరినీ కూడా డిస్మిస్ చేయాలని మేము డిమాండ్ చేసినాం. ఫోన్ ద్వారా చెప్పినాం. మేము చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా దాని మీద చర్య తీసుకోకుండా మరి కాలయాపన చేసి కేవలం మరి ఈ యొక్క ధర్నా చేస్తామని చెప్పినా కానీ కూడా స్పందించినటువంటి అధికారులు ఈ రోజు మేము ఏం చేయాలనేటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ నేను కమిషనర్ గారి దృష్టికి తీసుకోవడానికి కూడా మా కార్పొరేటర్లు అందరూ కూడా రేపు కార్యక్రమాన్ని రూపకల్పన చేసినాం. అక్కడ కూడా ధర్నా చేసి మాకు న్యాయం జరిగే వరకు ఎవరైతే ఈ పాత నగరంలో తిష్ట వేసి కాంట్రాక్టర్లు ఎవరైతే ఎంఐఎం చేతి కింద ఉన్నటువంటి కాంట్రాక్టర్లు ఈ రోజు ఎప్పుడు 40 సంవత్సరాల నుంచి వాళ్ళ ముఖాలే చూస్తున్నాం. కొత్త వారిని రాని వారు కమిషన్ల పేరు మీద ఈ రోజు మొత్తం ప్రజాధనాన్ని మన లూటి చేసినటువంటి ఈ యొక్క అధికారులు కానీ కాంట్రాక్టర్లను కానీ ఇమీడియట్ గా తీయకపోతే మరి మా భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తలు తప్పకుండా మీకు బుద్ధి చెప్తారనేటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ఈ నగరంలో జరిగినటువంటి పాత నగరంలో జరిగినటువంటి అనేక విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఎందుకంటే మనం చెప్తున్న వీధి లైట్లకు దిక్కులేనటువంటి
అవినీతి అధికారులను, లంచగొండి కాంట్రాక్టర్లను, లంచగొండి కాంట్రాక్టర్లను, లంచగొండి కాంట్రాక్టర్లను, లంచగొండి కాంట్రాక్టర్లను.
అవినీతి అధికారులను ప్రోత్సహిస్తున్న కమిషనర్, అవినీతి అధికారులను ప్రోత్సహిస్తున్న కమిషనర్, అవినీతి అధికారులను ప్రోత్సహిస్తున్న బీజేపీ, బీజేపీ.